హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఇంట్లోనే మౌత్ వాటరింగ్ మైసూర్పాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి స్వీట్. ఏ పండుగలో అయినా తప్పనిసరిగా ఫంక్షన్లో అయినా మనం చేసే వంటకం ఇది. ఇది సువాసన అనేది చాలా బాగుంటుంది. ఇది మనం మెయిన్ బేసన్ అండ్ చక్కెరతో కలిసి ఈ స్వీట్ మనం తయారు చేస్తాము. ఇది తింటూ ఉంటే ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక కప్పు బేసను, ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నెయ్యి లేదా ఆయిల్, ఏదైనా ఫ్లేవర్ లేని ఆయిల్ అనేది తీసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి ఒక పావు కప్పు దాకా వాటర్ అనేది పడుతుంది. ఈ బేసన్ పిండితో మనం ఈ స్వీట్ అనేది చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత గాన టేస్ట్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒకేసారి ఒకటి రెండు ఈజీగా తినేయచ్చండి. ఇంట్లో ఎంతో హైజీన్గా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. పైన లేయర్ క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఒక టేస్ట్ చేశాను, సూపర్గా వచ్చిందండి. ఇందుకోసం నేను 1.5 గ్లాస్ అనేది ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నామో అదే గ్లాస్తో 1.5 cup 1.5 glass sugar తీసుకున్నాను. అందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి సిమ్లో పెట్టేసి చక్కెర అంతా కరిగేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అదే గ్లాస్ మెజర్మెంట్తో 1.5 గ్లాసు ఆయిల్ అనేది తీసుకున్నానండి. నేను ఇక్కడ రైస్ బ్రాన్ ఆయిల్ అనేది యూజ్ చేశాను. సో ఆయిల్ కూడా మనం సిమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ మనం మైసూర్పాక్ చేసుకోవడానికి పాకం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. తర్వాత ఒక ప్లేట్కి ఇలా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ముందుగానే అప్లై చేసుకొని పెట్టుకోవాలి. సో ఇలా నెయ్యి అంతా నేను స్ప్రెడ్ చేసి పెట్టాను అనమాట. సైడ్స్ కూడా లాగా చూస్తున్నారుగా, చక్కెర అంతా కరిగిపోయింది. చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోవాలండి. మనకు మెయిన్ మైసూర్పాక్ స్వీట్ అనేది ఈ చక్కెర పాకంలోనే ఉంటుంది. పాకం అనేది కరెక్ట్గా కన్సిస్టెన్సీలో వస్తే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇలా గుంత గరిట తీసుకొని ఆయిల్లో పెట్టుకోవాలి. సో ఇలాంటప్పుడు మనం ఆయిల్ స్వీట్లో వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇక్కడ చక్కెర అంతా మొత్తం కరిగిపోయింది.
ఇలా మొత్తం కరిగిపోయిన తర్వాత చక్కెర పాకం అనేది చెక్ చేసుకోవాలి. జస్ట్ మనం ఒక 2 వేళ్ళతో ఇలా టచ్ చేస్తే తీగ పాకం లైట్గా ఇలా వచ్చేస్తే సరిపోతుందండి. మరి ముదురు పాకం రాకూడదు, లేత పాకం ఉండకూడదు. సో ఇలా వచ్చినప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే మెజర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 కప్పు 1.5 గ్లాసు శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి, చిన్నగా నిదానంగా. లేదు అంటే కొద్ది కొద్దిగా బేసన్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే అంతా ఒకేసారి యాడ్ చేశాను. సో ఇలాగ మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత చిన్నగా సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. తర్వాత మనకు ఆయిల్ అనేది హీట్ అయ్యింది కదా, సో ఇలా హీట్ అయిన ఆయిల్ ఒక్కో కప్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలాగా మొత్తము అంతా ఆయిల్ అనేది పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది యాడ్ చేయాలి. అంతవరకు ఇలా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా ఉండలు అన్నీ కరిగిపోయేలాగా బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కింద మిశ్రమం అనేది అడిగంటేస్తుంది. సో మళ్ళీ కొద్దిగా ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. సో వేడి వేడిగా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగా రిమైనింగ్ ప్రాసెస్ అంతా ఆయిల్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాగే మనము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అనేది మనం కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారుగా, ఆయిల్ వేసిన వెంటనే మనకు చాలా ప్లఫీగా వస్తుంది మిశ్రమం అనేది. సో ఇలాగా మనం మొత్తం అంతా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఇలాగా మనకు ఎప్పుడైతే గరిటెతో పాటు మనకు తిరుగుతుందో అప్పుడు మనకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చినట్టు. ఇప్పుడు ఆయిల్ అనేది కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మీకు బాగా క్రిస్పీగా ఫ్లఫీగా రావాలి అని అనుకుంటే వెంటనే దీన్ని తీసుకొని ప్లేట్లో వేసేసుకోవచ్చు. లేదు కొంచెం సాఫ్ట్గా రావాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇప్పుడు మనకు క్వాంటిటీ అనేది డబల్ క్వాంటిటీ అయ్యింది, మనకు ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనకి గరిటెతో ఇలా తిరిగేస్తుంది, క్వాంటిటీ కూడా డబల్ అయ్యింది కదా. సో ఇప్పుడు మనకు కరెక్ట్గా స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు. లాస్ట్ ఫైనల్గా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కలుపుకోండి. కలుపుకొని దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
చూస్తున్నారుగా, ఇలాగా మన డబల్ క్వాంటిటీ వచ్చేసిన వెంటనే ప్లేట్లోకి ఇలా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత మనకు కావాల్సిన షేప్లో అనేది కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్స్ లాగా కట్ చేస్తున్నాను. మీకు మందంగా కావాలంటే ఒక మందపాటి గిన్నెలో కానీ వేసుకొని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నాకు పీసెస్ కొద్దిగా సన్నగా రావాలని చెప్పేసి నేను ప్లేట్లో వేశాను. సో ఇలాగా మనం మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ తర్వాత వీటిని తీసేస్తే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ చేసుకోవడానికి నేను టిష్యూ పేపర్ మీద పెట్టేస్తున్నాను. ఎక్కువసేపు పెట్టకూడదండి, ఒక 2 మినిట్స్ పెడితే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత తీసేసుకోవాలి. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీ అయిన మైసూరుపాకు ఇంట్లోనే హైజీన్గా మనకు 3 ఇంగ్రీడియంట్స్తోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా చేసుకునేలాగా చెప్పానండి. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు నెయ్యి అంటే ఇష్టం ఉంటే ఆయిల్ బదులు నెయ్యి అనేది యూజ్ చేసి చేసుకోండి. చాలా టేస్టీగా సూపర్గా చాలా సాఫ్ట్గా వచ్చింది. చాలా ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Thank you for watching.